గోరా ఇచ్చిన మంత్రపుష్పంతో తిలోత్తమ విశాలాక్షి ముందు నిలబడొచ్చు అనుకొని ఆ మంత్రపుష్పాన్ని అయితే తీసుకొని వస్తుంది. ఆ మంత్రపుష్పాన్ని తీసుకొని వచ్చి విశాలాక్షికి సమర్పించాలి. ఇదంతా గమనించిన విశాలాక్షి ముందు ఏం జరగబోతుందో తనకు తెలుసు కాబట్టి ముందుగానే తనైతే ఒక గిన్నెనైతే ముందు పెట్టుకొని పూజ అయితే చేస్తూ ఉంటుంది. ఇక తిలోత్తమ రావడాన్ని గమనించిన విశాలాక్షి అసలు తిలోత్తమ ఇలా ఎందుకయింది, తనకి ఆ చేతికి బ్లౌజ్ ఎందుకుందో రహస్యాన్ని తెలిసేలా చేయాలని చెప్పేసి అనుకుంటుంది. ఇక తిలోత్తమ రావగానే అందరు విచిత్రంగా అయితే చూస్తారు. ఏంటత్తమ్మ ఫ్లవర్ తీసుకొని వచ్చావు అని చెప్పేసి అడగ్గా విశాలాక్షికి సమర్పిస్తున్నాను ఈ ఫ్లవర్ని అని చెప్పేసి అంటుంది. అప్పుడు విశాలాక్షి అంటుంది, ఆ ఫ్లవర్ని నాకు ఇవ్వు తిలోత్తమమ్మ, నేను తీసుకుంటాను అని చెప్పేసి అంటుంది. ఎడం చేత ఇవ్వబోతుండగా విశాలాక్షి అంటుంది, అదేంటి ఫ్లవర్ని ఎవరైనా సమర్పించుకోవాలి అనుకున్నప్పుడు ఎడం చేత ఇస్తారా, కుడి చేత ఇవ్వాలి కదా అని చెప్పేసి అని అంటుంది. ఇంతలోనే విశాల విశాల్ కలవ చేసుకొని, అవునమ్మా నువ్వు ఫ్లవర్ని కుడి చేతితోటి ఇవ్వాలి, ఎడం చేతితోటి ఇవ్వకూడదు కదా అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు తిలోత్తమ మాత్రం అంటుంది, లేదు నా కుడి చేతికి నొప్పి ఉంది అందుకనే నేను ఇయ్యట్లేను అని అంటుంది. కానీ ఇంతలోనే నయని అంటుంది, కుడి చేతికి నొప్పున్నంత మాత్రాన దాంతో పని ఏమి నువ్వు చేయట్లేదు కదా, ఫ్లవర్ని తీసుకొని ఇవ్వటమే కదా, అంత పెద్ద పని ఏముంది దాంతో అని చెప్పేసి అంటుంది. అలాగే విశాలాక్షి కూడా అంటుందన్నమాట, ప్రయత్నించు ప్రయత్నించి ఫస్ట్ ఇవ్వడానికి అని చెప్పేసి అనగా తిలోత్తమ బ్లౌజ్ వేసుకున్న చేతిపైన ఫ్లవర్ పెట్టుకొని విశాలాక్షి ముందైతే వస్తుంది. ఇదిగో అని తీసుకొని ఇస్తున్నప్పుడు విశాలాక్షి అంటుంది, నువ్వు నేను తీసుకుంటే నాకు ఇచ్చినట్టు అవుతుంది, నువ్వు నాకు సమర్పించాలి కాబట్టి నువ్వు ఆ ఫ్లవర్ని ఆ గిన్నె పైన ఉంచు సరిపోతుంది అని చెప్పేసి ఫ్లవర్ని ముట్టుకోదు విశాలాక్షి. ఇక సర్లే అని చెప్పేసి తిలోత్తమ ఆ ఫ్లవర్ని తీసుకొని ఆ గిన్నె పైన అయితే పెడుతుంది. ఇక అందరూ ఎంతగానో ఆశ్చర్యంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక సుమనకు మాత్రం ఎంతో కోపం వస్తూ ఉంటుంది. విలూజీ పాముగా మారడానికి కారణమైన విశాలాక్షిని చూస్తుంటే తను రగిలిపోతూ ఉంటుంది. ఇదంతా ఆశ్చర్యంగా చూస్తుంటారు అందరూ. ఆ గిన్నె మీద ఫ్లవర్ పెట్టింటే ఎందుకు, నీకు ఎంతగానో సమర్పించడానికి తీసుకొచ్చింది కదా ఫ్లవర్ అని చెప్పేసి అందరూ అనుకుంటారు. కానీ విశాలాక్షి మాత్రము ఆ ఫ్లవర్ని ఆ గిన్నె పైన పెట్టిన తర్వాత అందరిని వచ్చేసి ఆ గిన్నెను తీయమని చెప్పేసి అంటుంది. అప్పుడు అందరూ భయపడతారు. ఆ గిన్నె తీస్తే ఆ గిన్నె కింద ఏముంటుందో అని చెప్పేసి భయపడతారు. కానీ సుమన మాత్రం ఏముంటుంది ఆ గిన్నె కింద తీయడానికి, ఎందుకు మీరంత భయపడుతున్నారు అని చెప్పేసి సుమన వచ్చి కింద బొర్లిచ్చి ఉన్న ఆ గిన్నెను తీస్తుంది. అందులో అందరినీ ఆశ్చర్యపరిచేలా చిన్నపిల్లల కాళ్ళ బ్లౌజులు అయితే సాక్సులు అయితే ఉంటాయన్నమాట. ఆ సాక్సులను చూడగానే అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. అవేంటి సాక్సులు అలా ఉన్నాయి, అవి చిన్న పాపలు వేసుకునే సాక్సులు కదా, ఉలీజీ లాంటి వాళ్ళు వేసుకునే వాళ్ళు కదా అని చెప్పేసి ఆశ్చర్యపోతూ అడుగుతారు. అవును అవి ఉలీజీ పాప సాక్సులేనా సుమన అని విశాలాక్షిని అడిగినప్పుడు సుమన అంటుంది, లేదు అవి వేరే కలరు సాక్సులు కదా ఉలీజీ వేసుకున్నది, అవి ఉలీజీ సాక్సులు కాదు అని చెప్పేసి సుమన అంటుంది. అప్పుడు విశాలాక్షి అంటుంది, మీ అత్తయ్య రంగులు మారినప్పుడు రంగులు మార్చినప్పుడు ఆ సాక్సులు మాత్రం కలర్ ఎందుకు మారకూడదు సుమన అని చెప్పేసి విశాలాక్షి అంటుంది.
అందులోనే నయని కలగజేసుకొని మీరేం అపార్థం చేసుకోకండి తిలోత్తమ అత్తమ్మ, తాను మంచికే అన్నది, మీరు రకరకాల బ్లౌజులు అనేవి చేతికి వేస్తున్నారు కదా అందుకనే తాను అలా అన్నది అని చెప్పేసి అంటుంది. హాసిని ఇంతలోనే కలగ చేసుకుని చీరకు బ్లా మ్యాచింగ్ బ్లౌజులు వేసుకుంటుందేమో అత్తయ్య అని చెప్పేసి హాసిని అంటుంది. ఇక విశాలాక్షి మాత్రము ఆ సాక్సులు తిలోత్తమ బ్లౌజ్ లాగానే ఆ సాక్సులు కూడా కలర్ మారాయి, అంతేగాని ఆ విలేజ్ సాక్సులు అని చెప్పేసి అంటుంది. ఇక విలేజ్ కాళ్ళకున్న సాక్సులకి అలాగే తిలోత్తమ చేతికున్న బ్లౌజ్కి ఏమైనా సంబంధం ఉందా అని చెప్పేసి రిటర్న్గా విశాలాక్షి తిలోత్తమను అడుగుతుంది. చెప్పు తిలోత్తమమ్మ, నువ్వు ఇలా కావడానికి కారణము ఈ సాక్సులకి నువ్వు వేసుకున్న బ్లౌజ్కి ఉన్న సంబంధం ఏంటో చెప్పు అని చెప్పేసి అంటుంది. ఇక అందరూ అడుగుతారని చెప్పేసి తన నిజం అనేది బయటపడిపోతుందేమో అని చెప్పేసి అక్కడి నుంచి తిలోత్తమ కంగారుగా అయితే తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇక వల్లభ సుమన తిలోత్తమ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇక విశాలాక్షిని ఎలాగైనా ఇంటి నుంచి బయటకు పంపించాలనే కుట్రతోటి తిలోత్తమ ఒక ప్లాన్ అనేది వేస్తుంది. సుమన నీకు తెలుసా, నీకు ఆస్తి రాకుండా చేయడానికి కారణం ఎవరో తెలుసా అని చెప్పేసి అడిగితే అప్పుడు అంటుంది, అవును మా నాయన అక్క మా నాయన అక్క సంతకం పెట్టట్లేదు, అందుకనే మా బావ ఇవ్వట్లేదు నాకు ఆస్తి అనేది అని చెప్పేసి సుమన అంటుంది. లేదు నీకు ఆస్తి ఎవరు ఇవ్వద్దంటున్నారో తెలుసా, నయని ఇవ్వద్దని చెప్తుంది విశాలాక్షికి. విశాలాక్షి చెప్తుంది నయనికి ఆస్తి నీకు ఇవ్వద్దు అని చెప్పేసి, అందుకనే నయని నీకు ఆస్తి ఇవ్వట్లేదు అని చెప్పేసి అంటుంది. ఇక ఎలాగైనా విశాలాక్షిని ఇంటి నుంచి బయటకు పంపించాలి, అది నీకే సాధ్యమవుతుంది సుమన అని చెప్పేసి అంటుంది. ఇక సుమన అయితే ఒక ప్లాన్ వేస్తుంది అనమాట. విశాలాక్షి జుట్టు కత్తరి చేస్తే సిగ్గుతో తనైతే ఒక ఐదారు నెలల దాకా బయటకు అనేది రాదు, ఆ పని చేద్దామా అంటుంది. దానికి తిలోత్తమ ఒప్పుకొని ఆ పని చేయడానికి నా పెద్ద కొడుకు వల్లభ నీకు సహాయపడతాడు అని చెప్పేసి అంటుంది. ఇక వాళ్ళ ప్లాన్ అయితే స్టార్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే హాసిని విశాలు నయని మాట్లాడుకుంటూ ఉంటారు. నయనికి పొరబోతుండగా నయని ఒక గ్లాస్ నీళ్ళు తీసుకుని వద్దామని చెప్పేసి వెళ్తుంది. కానీ కానీ ఇంతలోనే నయని దివ్య దృష్టి అంటే నయనికి ముందుగానే ఏం జరగబోతుందో తెలుస్తుంది, అది కనిపిస్తూ ఉంటుందన్నమాట. తనకు కనిపించింది ఏంటంటే ఒక అబ్బాయి పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ అని చెప్పేసి కడుపు పట్టుకుంటాడు. అలా నయనికి అలా దివ్య దృష్టికి ఎందుకు కనిపించింది, ఎందుకు కనిపించింది, తిలోత్తమకి విలూజికి ఆ అబ్బాయికి సంబంధం ఏంటి? తిలోత్తమ ఒక మాటలో అంటుంది, నేను ఇలా రెడీ కావడానికి నేను ఎంత కష్టపడ్డానో తెలుసా మీకు అని చెప్పేసి అంటుంది. అసలు తిలోత్తమ అంత కొద్ది సమయంలోనే అంత డబ్బును ఎలా సంపాదించింది, తిలోత్తమ చేతి వెనక ఉన్న రహస్యం ఏంటి, విలేజ్ సాక్షుల వెనక దాగి ఉన్న కథ ఏంటి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.